శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో శివుడు మరియు రుద్రుడు ఒకరేనా అనే విషయాల గురించి తెలుసుకుందాము. శివుడు మరియు రుద్రుడు ఇద్దరు ఒకే దేవుడు. వేదాలలో రుద్రుడుగా పిలువబడే శివుడు గాలి, తుఫానులు, వైద్య మరియు వేటతో సంబంధం ఉన్నాడు. రుద్రుడు అంటే సమస్యలను వాటి మూలాల నుండి నిర్మూలించేవాడు అని అర్థం. శివుడు అనగా కల్మషం లేనివాడు, ప్రకృతి యొక్క గుణాలేవి అంటనివాడు. ఋగ్వేదంలో రుద్రుడు బలవంతులలో అత్యంత శక్తివంతుడుగా ప్రశంసించబడ్డాడు. శివపురాణం ప్రకారం శివుడికి 19 అవతారాలు ఉన్నాయి. కూర్మ పురాణం ప్రకారం శివుడికి 28 అవతారాలు ఉన్నాయి. రాముడికి సహాయం చేసిన వానర దేవుడు హనుమంతుడిని కొందరు రుద్ర యొక్క 11వ అవతారంగా భావిస్తారు. శివుడు, రుద్రుడు, సాంబశివుడు, సదాశివుడు, మహాదేవుడు, ఈశ్వరుడు అందరూ ఒక్కరే. శైవ సిద్ధాంతం ప్రకారం శివ అనే పదం పరబ్రహ్మ వాక్యం. ఆది, మధ్య, అంత రహితమైన నిరాకార నిర్గుణ పరబ్రహ్మం శివ అని పిలువబడుతుంది. దీనికి నామము, రూపము మొదలైనవి ఏవీ వర్తించవు. అత్యంత శుభకరం, కళ్యాణకరం అయినది కావున శివ అని పిలువబడింది. దీని నుండే బ్రహ్మాండములన్నీ సృష్టించబడతాయి. పలానా చోటే శివుడు ఉంటాడు, ఇక అంతే, ఎక్కడా ఉండడు అనుకుంటే మన జ్ఞానానికి అర్థం అనేది లేదు. ఋగ్వేదంలో శివుడు లేడు, రుద్రుడు మాత్రమే ఉన్నాడు. శివుడు శాంత స్వరూపుడు, బోలా మనిషి. రుద్రుడు ప్రళయ తాండవం చేస్తాడు. మనిషిలో పరిస్థితికి తగినట్టు మనిషి ఎలా కనిపిస్తాడో అలాగే శివుడిలో కూడా చాలామంది శివుళ్ళు ఉంటారు. శివుడు జన్మించింది ఆరుద్ర నక్షత్రంలో. ఆరుద్ర అనే పదానికి కోపం లేనివాడు అని అర్థం. అదేవిధంగా ఆరుద్ర అంటే కేవలం గాలిని భోజనంగా స్వీకరించేవాడు అని అర్థం. శివుడు అంటే శుభకరుడు, రుద్రుడు అంటే రౌద్ర రూపాన్ని ధరించిన శివుడు అని అర్థం. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.